హలో అండి, Midde Thotalo Palle Ruchulu ఛానల్కి స్వాగతం. ఇవాల్టి వీడియోలో ఎగ్ షెల్స్ మొక్కలకి ఏ విధంగా ఉపయోగపడుతుందో తెలుసుకుందాం రండి. ఇవి సుమారుగా నెల పదిహేను రోజుల నుండి సేకరించిన ఎగ్ షెల్స్ అండి. మా ఇంట్లో మా అబ్బాయి రోజు జిమ్కి వెళ్తాడండి. సో మా అబ్బాయి రోజు డైట్లో ఎగ్ కంపల్సరీ అండి. అండ్ అంతేకాకుండా మా ఇంట్లో కుక్క ఉందండి, దాని పేరు టోనీ. దానికి కూడా కంపల్సరీ రోజుకి ఒక ఎగ్ అయినా పెడతామండి. అండ్ ఈరోజు మనము గుడ్లు పెంకులో ఏముంటుంది అండ్ ఎలాంటి మొక్కలకి ఉపయోగపడుతుంది అండ్ ఎలా మొక్కలకి ఇవ్వాలి అనేది ఇవా ఇలాంటివన్నీ తెలుసుకుందాం. మనం ఈ గుడ్ల పెంకుల్ని కంపోస్ట్లో డైరెక్ట్గా నలిపి వేసుకోవచ్చు. కానీ మనం నలిపేసి వేసినా కూడా ఈ బ్రేక్ డౌన్ అయ్యి మట్టిలో కలిసి వాటి నుండి పోషకాలు తీసుకోవడానికి చాలా టైం పడుతుందండి. కనీసం ఐదు నెలలు కానీ సంవత్సరం కానీ టైం పడుతుంది మొక్కకు ఉపయోగపడతాకి. సో మీరు ఈ గుడ్ల పెంకుల్ని డైరెక్ట్గా ఇచ్చినా నలిపేసి ఇచ్చినా మొక్కలకి అంత ఉపయోగం ఉండదండి. సో ఇప్పుడు ఈ గుడ్ల పెంకుల్ని కరెక్ట్గా ఎలా వాడుకోవాలో తెలుసుకుందాం రండి. అండ్ ఇంకొకటి, ఈ గుడ్ల పెంకుల్ని డైరెక్ట్గా ఇవ్వడం వలన దానిలో ఉన్న సొన వల్ల ఇన్ఫెక్షన్ రావడం జరుగుతుందండి. మెయిన్గా మనకి వర్షాకాలంలో కానీ చలికాలంలో కానీ వాతావరణానికి తేమగా ఉండడం వలన ఫంగస్ అటాక్ అవుతాయి. అండ్ వాటికి తోడు ఇది కూడా ఒక కారణం అవుతుందండి. అండ్ మళ్ళీ మనకి సమ్మర్లో ఎటువంటి ప్రాబ్లం ఉండదండి. సో ఈ గుడ్ల పెంకుల్ని డైరెక్ట్గా ఇవ్వకుండా ఎలా వాడుకోవాలో నేను చెప్తానండి. సో వీడియోలో చూపిస్తున్నట్లు ఈ గుడ్ల పెంకుల్ని ఒక కవర్లో వేసుకుందాం. అండ్ ఈ గుడ్ల పెంకుల్లో calcium కార్బోనేట్ ఎక్కువ మోతాదులో ఉంటుందండి. అండ్ తక్కువ మోతాదులో మనకి phosphorus అండ్ pottassium కూడా ఉంటాయి. సో మెయిన్గా పూత రాలిపోతుంది, కాయ నిలబడతలేదు అనే వాటికి calcium లోపం ఉండటం వల్ల. అండ్ మెయిన్గా మనకి tomota మొక్కలు, వంకాయ మొక్కలు మరియు mirchi మొక్కలకి పూత చాలా విపరీతంగా వస్తుంది కానీ రాలిపోతుంది. అలాంటి వాటికి ఈ eggshell fertilizer చాలా ఉపయోగపడుతుంది. ఈ eggshell fertilizer వాడటం వల్ల పూత రాలిపోకుండా మరియు కాయ నిలబడడానికి దోహదపడుతుంది. అండ్ నేను చాలా వరకు విన్నాను, మా తోటలో కాసే టమాటాలు సరిగా పండట్లేదు, పైన కాయ బాగుంటుంది కానీ కింద భాగం కుళ్ళిపోతుంది. వీటిలన్నిటికీ కారణం calcium లోపం ఉండటం వలన. ఇలాంటి ప్రాబ్లంకి eggshell fertilizer best solution అని చెప్పవచ్చు. వీడియోలో చూపిస్తున్న విధంగా eggshell అన్నీ ఒక కవర్లో వేసుకొని చిన్న చిన్నగా, అండ్ ఇది పూల మొక్కలకు కానీ పండ్ల మొక్కలకు కానీ చాలా అవసరమండి. కానీ విత్తనాలు మొలకెత్తే దశలో మాత్రం ఇవ్వకండి, పూత స్టార్ట్ అయ్యాక ఇవ్వాలండి. ఇన్ కేస్ మీరు మట్టిలో కలుపుకుంటే కొంచెం పాతది వాడుకోవచ్చు. మనం ఈ eggshell ఇవ్వటం వలన నత్తలు, గాజు పురుగులు, జలగలు కొంతవరకు నివారించవచ్చు. ఇంకా ఎగ్స్తో చేసుకునే ఫర్టిలైజర్స్ చాలా ఉన్నాయండి, అవి నేను రానున్న వీడియోస్లో పెడతాను. ఇప్పుడు ఈ చిన్న చిన్నగా నలుపుకున్న ఎగ్ షెల్స్ని మిక్సీ జార్లో వేసుకొని మిక్సీ చేద్దామండి.
ఎగ్సెల్స్ పౌడర్ని బరకగా మిక్సీ చేసుకోవాలండి. ఇలా బరకగా అయ్యాక eggshell పౌడర్ని ఒక బౌల్లో వేసుకోండి. మిక్సీ చేసుకున్నాక ఇది కొంచెం వేడి చేసుకోవాలండి. నేను వేడి చేసిన వీడియో క్లిప్పు మిస్ అయ్యిందండి. సో మీరు వేడి చేసిన తర్వాత చల్లగా అయిన తర్వాత మాత్రమే మొక్కలకి ఇవ్వండి. మిక్సీ చేసిన వెంటనే డైరెక్ట్గా ఇవ్వకూడదు. మెయిన్గా వంగ, టమాటా, మిర్చి మొక్కలకి చాలా ఉపయోగపడుతుంది. మరియు పూల మొక్కలకు కూడా చాలా ఉపయోగపడుతుంది. ఇప్పుడు ఇది ఈ మొక్కలకి ఎలా ఇవ్వాలో చూద్దాం రండి. ఇదిగోనండి, నేను మాత్రం ముందుగా జామకాయ మొక్కకి ఇస్తున్నానండి. చూశారండి మా జామకాయ మొక్కని. ఈ మొక్కని నేను నర్సరీ నుండి తెచ్చుకొని నెల పదిహేను రోజులు అవుతుందండి. దీనికంటే ముందు నా దగ్గర ఇంకొక జామ మొక్క ఉండేదండి. ఆ మొక్కకి చాలా పిందెలు వచ్చి సడన్ గా చనిపోయిందండి. ప్రాబ్లం ఏంటని చూస్తే నెమిటోడ్స్ అటాక్ అయ్యిందండి. ఇది అటాక్ అయితే మాత్రం వేర్లు ఉబ్బిపోతాయండి. ఎంత హెల్దీ మొక్క అయినా రెండు రోజుల్లో చంపేస్తుందండి. ఆ మొక్క చనిపోయాక ఈ మొక్కను తెచ్చుకున్నానండి. ఈ మొక్కకి కొమ్మ కొమ్మకి పూత ఉందండి. రోజుకు ఒక నాలుగైనా పూత పోస్తుందండి. చూసారా, జామ మొక్క పువ్వు చాలా అందంగా ఉందండి. ఈ పూత పిందె ఉన్న స్టేజ్లోనే ఎగ్ EggShellFertilizer ఇవ్వాలండి. ఏం లేదండి, మొక్క మొదట్లో ఇలా చుట్టూ జల్లుకోవాలండి. ఎంత క్వాంటిటీ అంటే ఎంత క్వాంటిటీ అనేది ఏముండదండి, మొక్కను బట్టి ఇచ్చుకోవాలండి. ఇది జామ మొక్క పెద్ద మొక్క కాబట్టి నేను గుప్పుడు ఇస్తున్నానండి. అలాగే సపోటా మొక్క కూడా పూతతో నిండిపోయిందండి. ఇది పాల సపోటా అండి.
ఇలా ప్రతి మొక్కకి మొక్కను బట్టి మోతాదులో జల్లుకోవాలండి. నెక్స్ట్ స్వీట్ లెమన్ అండి. నా దగ్గర రెండు మొక్కలు ఉన్నాయండి. రెండు మొక్కలు కూడా పూతతో ఉందండి. ఈ మొక్కకు నేను కొంచెం మోతాదులో వేస్తున్నానండి. నెక్స్ట్ బెండ మొక్క అండి. దీనికి కూడా కొంచెం మోతాదులో ఇస్తున్నానండి. నెక్స్ట్ ఇది పచ్చిమిర్చి మొక్క అండి. పూతన్న స్టేజ్లోనే ఇస్తున్నానండి. ఈ మొక్కకు కూడా కొంచెం మోతాదులో ఇస్తున్నానండి. నెక్స్ట్ కాకరకాయ మొక్క అండి. ఇది నా నార్మల్ కాకరకాయ. నా దగ్గర చిక్కి చిట్టి కాకరకాయ కూడా ఉందండి. మొక్కను బట్టి కొంచెం మోతాదులో ఇస్తున్నానండి. నెక్స్ట్ ధాన్యం మొక్క అండి. దీనికి ఒక కాయ పూత కూడా ఉందండి. ఈ మొక్క పెద్దది కాబట్టి ఇంకొంచెం ఎక్కువ మోతాదులో ఇస్తున్నానండి. నెక్స్ట్ నాటు మందారం మొక్క అండి. ఇలా అన్ని మొక్కలకి చుట్టూ జల్లుకోవాలండి.
ఇదిగోండి, మా ఛానల్ తరపు నుంచి సేల్ చేస్తున్నాను మొక్కలు కావలసినటువంటి. ఇది జీవ అమృతం అండి, ఘనజీవ అమృతం అండి. ఇది ఇది ఆవు మూత్రం. ఈ మూడు కూడా మొక్కలకి చాలా పోషకాలు ఇచ్చేటివి. ఈ కాంబో ప్యాక్లో ఒక లీటరు జీవ అమృతం, పావు లీటరు ఆవు మూత్రం, ఘనజీవ అమృతం ఐదు వస్తాయండి. ఈ స్క్రీన్ మీద వాట్సాప్ నెంబర్ ఉంటుంది, మీరు మెసేజ్ చేయండి.
ఇంటికి ఒక చెట్టు, మనిషికి ఒక మొక్క నాటుదాం. హాయిగా స్వచ్ఛమైన గాలిని పీల్చుకుందాం. ఇదేనండి ఇవాళ వీడియో. మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.